Hi friends, good morning. పొద్దున్నే అయితే ఇంకా అంట్లు బయట వేసేసుకొని అంట్లు అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. ఎండొస్తే మళ్ళీ కొంచెం ఎండకి ఎందుకులే అని చెప్పేసి. నా ఛానల్ చూస్తున్న అందరికీ thank you so much. Channel start చేస్తున్నప్పుడు కొంచెం భయం వేసింది, అసలు నేను చేయగలనా లేదా, చూస్తారా అని. కొంచెం ఇప్పుడు వ్యూస్ చూస్తుంటే పర్వాలేదు చెయ్యొచ్చు అనిపిస్తుంది అనమాట. ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు భయం వేసింది. మా పిల్లలు, మా అక్క, మా మరదలు సపోర్ట్ చేశారు. ఇంకా స్వీట్ కార్న్తో అయితే గారెలు వేసుకుందామని స్వీట్ కార్ను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకా ఒకేసారి ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకొని గారెలు అయితే వేసుకుంటున్నాను. ఇంకోండి గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంక ఇందులోకి ఏం చట్నీ అని టమాటా పచ్చడి ఉంటే అదే నంచుకుందామని నంచుకుంటున్నా. కూర వచ్చేసి దొండకాయ కూర చేసుకుంటున్నాను. కూర పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, ఎందుకంటే పెరుగన్నం ఎక్కువగా పెరుగన్నమే తింటున్నాం అనమాట ఎండాకాలం అని. ఇంకా కర్రీ అయితే చేయాలిగా కంపల్సరీగా, తినేవాళ్ళు తింటారు, లేకపోతే లేదు. అన్నం ఎక్కువ తినట్లేలే, కొంచెం ఈ టిఫిను, ఈ మజ్జిగలు ఇట్లాంటివి, డ్రింక్స్ తాగంగా మేము ఎక్కువగా. కర్రీ అయితే అయిపోయింది. ఇంకా కారం వేసేసుకొని 2 నిమిషాలు అయితే తిప్పేసుకుంటే అయిపోద్ది. ఇంకా ఈ టైలరింగ్తోనే సరిపోతుంది అనమాట. వీడియోస్ తీయటం గుర్తుండట్లేదు, ఎక్కువ మర్చిపోతున్నాను. ఒకటి తీస్తే ఒకటి తీయట్లేదు. ఇంకా అదే కొంచెం చూసుకోవాలన్నమాట నేను. ఇంకా ఈ లైనింగ్ అయితే ముడతలుగా ఉందని చెప్పేసి ఐరన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ప్రతి పని చేసేటప్పుడు వీడియో తీయాలి, నాకేమో కొంచెం కొత్తగా ఉంది కదా, గుర్తుండట్లేదు. కానీ ట్రై చేస్తాను ప్రతిదీ తీయటానికి, మీకు నచ్చేలాగా చేయటానికి. కొంచెం నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇంకా క్రాస్ వచ్చేసింది బాగా లైనింగ్, ఇంకా అంతవాటికి కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట క్రాస్ తీసుకొని. ఇంకో ఒక్కొక్కసారి తడిపిచ్చినవి అయితే ఇంకా చాలా క్రాసులు పోతాయి, అప్పుడు సరిపోదు క్లాత్. ఎట్లా అయినా కానీ అడ్జస్ట్ చేసి కుట్టాలి. ఒక్కొక్కళ్ళు మీటరే చాలదైతే దాన్నే షింక్ చేసి తీసుకొస్తారు, అంటే తడిపేసి ఆరబెట్టి తీసుకొస్తే క్లాత్ తగ్గిపోయిద్ది అనమాట. అట్లాంటివి కూడా అందుకనే మా దగ్గర ఒక్కొక్కళ్ళవి సన్నగా ఉన్న వాళ్ళకి కుట్టిన క్లాతులు మిగిలిపోతే అవి పారేయకుండా దాచిపెట్టుకుంటాం అనమాట. అంటే ఇట్లాగ ఎవరికైనా సరిపోని వాళ్ళకి అటాచ్ చేస్తే కొంచెం మాకు కూడా ఈజీగా ఉండిద్దిగా. కొంతమందికి చాలా చాలా మిగిలిపోతాయి అన్నమాట. అవి ఏది వేస్ట్గా పారేయకూడదు. టైలర్స్కి ప్రతిదీ పనికొచ్చేదే పనికొచ్చేదే అనిపించిద్ది. అలా ఇంటి నిండా బట్టలే పెట్టుకుంటాం అన్నమాట. అవసరమైనప్పుడు కొనుక్కు రావాలి కదా.
ఇప్పుడు ఇందులో పీస్ మిగిలిపోయింది అనుకో, ఇంకొకరికి వెయ్యాలి, అరే ఎంత మొక్క ఎందుకు అనవసరంగా పారేయటం అని. ఇదే శారీ బ్లౌజు, ఇంకా బ్లౌజ్ పీసే కటింగ్ చేస్తున్నాను, లైనింగ్ ముక్క. అట్లా ఉంటుంది అనమాట టైలర్స్కి. షాపుల్లో వాళ్ళకైనా కానీ ఎక్కువ ముక్కలే ఉంటాయి అన్నమాట. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుంటున్నాను. ఏంటో ఫ్రెండ్స్, సెలవులకి ఊరికి వెళ్దామంటే బట్టలు కావాలన్నప్పుడు రావు, వద్దు ఊరికి వెళ్దాం అనుకున్నప్పుడు వరుసగా బట్టలు వస్తూ ఉంటున్నాయి అన్నమాట. ఇవాళ వెళ్దామా రేపు వెళ్దామా, ఇవాళ వెళ్దామా రేపు వెళ్దామా అన్నట్టుంది రోజు. మొన్న అక్క తమ్ముడు వాళ్ళు వచ్చి వెళ్ళారు కదా, రమ్మన్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళాలన్నా కానీ ముందు బట్టలు అయితే ఉండిపోయినాయి నా దగ్గర, వస్తానే ఉంటున్నాయి. ఒక్కొక్కసారి ఏమో బట్టలు లేవు ఎట్లాగా అనుకోవాలి, ఒక్కోసారి ఏమో ఏంటి ఇన్ని బట్టలు వస్తున్నాయి అనిపిస్తుంది. అంటే మొన్న వెయిట్ చేసింది బాగా, అప్పుడైనా ఆపుదాం అనుకున్నాను. అంటే మందుల కోసం వెళ్ళినప్పుడు వెయిట్ చేసింది అని చెప్పారు. అయినా ఆపటానికి కూడా కుదరట్లేదు. ఇప్పుడు కొంచెం అక్కడక్కడ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి కదా, అదిగాక ఇప్పుడు కొంచెం కాటన్ బ్లౌజులు ఎక్కువ కుట్టించుకుంటున్నారు ఎండకి, అవైతే బాగుంటాయి అని చెప్పేసి. అందువల్ల ఎక్కడికి వెళ్ళటానికి కుదరట్లేదు. ఈ బట్టలు అయిపోతే కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నమాట. ఇంకా ఈ నెక్స్ట్ అయితే ఇంకా వేరే బ్లౌజు, అదిగో చెప్పాను కదా, దీనికి కటింగ్ అయితే తీయలేదు. ఒకటి తీస్తే ఒకటి తీయటం మర్చిపోతున్నాను అనమాట. అసలుకే ఈ బ్లౌజులు అంటేనే కన్ఫ్యూజన్, ఆలోచించాలి జాగ్రత్తగా, మైండ్ దీని మీద పెట్టాలా దాని మీద పెట్టాలా ఏం అర్థం కావట్లేదు అనమాట. అందుకనే నాకు గుర్తున్నంత వాటికి తీస్తున్నాను, కానీ గుర్తు పెట్టుకొని అన్నీ తీయటానికి అయితే ప్రయత్నిస్తాను. బ్లౌజ్కి గోటేసుకున్నాను అనమాట శారీలో పీస్ తోటి. ఇంకా శారీకి కూడా ఫాల్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత కొన్ని ఇంట్లో పనులు అయితే చేసేసుకొని మళ్ళీ వేరే బ్లౌజ్ అయితే కటింగ్ పెట్టుకుంటున్నాను అనమాట. చిన్న సైజ్ బ్లౌజు త్వరగానే అయిపోద్దని పెట్టుకున్నాను. నైట్ అయినా కానీ ఇదేముంది, ఒక గంటలో అయిపోయిద్ది, చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి. పనులు కూడా ఎటు అన్నీ అయిపోయినాయి కాబట్టి ఇది ఒకటి కుట్టేసుకొని, కొంచెం ఫంక్షన్లు వస్తున్నాయిగా అక్కడక్కడ. మామూలుగా అయితే ఒక్కొక్కసారి ఈ టైంలో ఖాళీగానే, లాస్ట్ ఇయర్ ఈ టైంలో ఖాళీగానే ఉన్నాను ఎక్కువ శాతం. మాకు కూడా పెళ్ళి ఉంటే వెళ్ళి మా ఇంటికి కూడా వెళ్ళి 2-3 రోజులు ఉండేసి వచ్చాము. ఈ సంవత్సరం మాత్రం వెళ్తానికి కుదరలేదు, ఎప్పుడు కుదిరిద్దో మరి.
కస్టమర్స్ అయితే ఇంకా వచ్చి బట్టలు ఇస్తానే ఉంటున్నారు. బట్టలు వస్తున్నాయిలే అని ఒక పక్క ఆనందం. ఇంకా బ్లౌజ్ అయితే అయిపోయింది. శారీ ఫాల్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. హడావడిలో కుడతాం, హడావుడిలో వీడియోలు తీయటం ఎట్లా ఉంటున్నాయో ఏమో. ఎట్లాగైతే కొంచెం చూస్తున్నారుగా ఫ్రెండ్స్, అందుకే thank you friends నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. అదే నాకు తెలియట్లేదు, కొంచెం గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా వీడియోస్ అయితే తీయాలి. ఇంకా సాయంత్రం అయితే మజ్జిగ చేసేస్తున్నాను అనమాట. కొంచెం కరివేపాకు నలిపి వేసుకుంటాను.